MLC Chintapandu Naveen alias Teenmar Mallanna తన నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని రెడ్డి జేఏసీ నాయకులు కోడారు మల్లారెడ్డి, బుచ్చిరెడ్డి అన్నారు. రెడ్డి కులాన్ని అవమానపరిచినట్లుగా మాట్లాడిన తీన్మార్ మల్లన్నపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ సిద్దిపేట వన్ టౌన్ లో రెడ్డి జేఏసీ నాయకులు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. కులాలు వేరైనా అన్నదమ్ముల వలె కలిసి ఉంటున్న వారి మధ్యలో చిచ్చు పెట్టేందుకు తీన్మార్ మల్లన్న ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడన్నారు. తమ కులాన్ని అవమానపరిచేలా మాట్లాడిన తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేయడంతో పాటు తనపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలను వెంటనే వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి జేఏసీ కాంగ్రెస్ నాయకులు సదాశివరెడ్డి, మంద పాండు, రాజిరెడ్డి, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఖబర్దార్ మల్లన్న, నువ్వు ఎంబడే నీకు నైతిక విలువ ఉంటుంటే రాజీనామా చేసి నువ్వు సొంతంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీ పోటీ చేయి, అప్పుడు నువ్వు గొప్పవని అనుకుంటావు, నీ కులం కూడా నేను గౌరవిస్తుంది. ఖబర్దార్ చెప్తాను, తక్షణమే రెడ్డి జేఏసీకి క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే నేను ఖచ్చితంగా పార్టీ నుంచి బహిష్కరించే ఏర్పాటు మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తాము. అంతా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం జేఏసీ రెడ్డి అన్నట్టు అందరూ అన్ని పోలీస్ స్టేషన్లో కేసులు చేస్తూ జరుగుతుంది. ఆదేశాల ప్రకారం చేస్తున్నాము. ఇది మా అందరి గురించి మాట్లాడడం తప్ప మా ఒక్క రెడ్డిస్ గురించి కాదు. ఏ కులాన్ని కూడా కించపరిచే విధంగా ఎవరు మాట్లాడదు. కులాల రాజకీయం చేస్తే ఎవరు కూడా బాగుపడే సందర్భాలు లేవు. కులాల రాజకీయం విడిచిపెట్టాలి. అన్ని కులాలు మేము బీసీలో కానీ రెడ్డిలో కానీ ఐక్యంగానే ఉన్నాం ఇప్పటిదాకా. ఎప్పుడు కూడా పొరపచ్చాలు రాజకీయంగా ఎలక్షన్ వస్తే ఎవరి పార్టీ వాళ్ళు మాట్లాడకుండా ఎవరి పార్టీ వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, మళ్ళీ కలిసిపోతాం ఓట్ల తర్వాత.
మా పార్టీ పిసిసి అధ్యక్షునికి ఇచ్చాం. పై వరకు ఈ కంప్లైంట్స్ అన్ని పై వరకు తీసుకెళ్ళి ప్రతి జిల్లాలో కూడా కేసు రిజిస్టర్. ఇప్పుడు మేము సిఏ గారిని అడిగాము, మాకు ఖచ్చితంగా మా కంప్లైంట్ కాపీ ఇస్తా అన్నారు. ఈ కంప్లైంట్ కాపీస్ అన్నీ తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్సీ కాబట్టి ఆ ఎమ్మెల్సీకి ఏదైనా ఎమ్మెల్సీని పైన కేసు చేయడానికి ఏమైనా ఉంటే అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళని కూడా రిప్రజెంట్ చేస్తాము. ఖచ్చితంగా ఈయన చేసిన అనుచిత వ్యాఖ్యల పైన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేయడానికి సహకరించాలని వాళ్ళని కూడా విజ్ఞప్తి చేసి లీగల్గా ఖచ్చితంగా కేసు ఫైల్ చేసే విధంగా చూస్తాం.